వినోద్ అన్న, తర్వాత లక్ష్మణ్ అన్న, వేనన్న, సీనన్న, రామారావు అన్న, ఇట్లా అందరూ యాభై మంది, సుమారుగా యాభై మంది అడ్వకేట్లు అందరూ కూడా ఈ ధర్మశాస్త్రంలో తప్పకుండా అక్కడ వాళ్ళు వాదించి ఆ జడ్జి గారికి మెప్పించి ఇప్పుడు బెయిల్ ఇప్పించడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది నాకు సక్సెస్ అయినందుకు.
సో ఒక్క
కళాకారుడు సేవ్ అయిండు. కళాకారుని యొక్క విలువ అంటే, కళాకారుడు అంటే ఏందండి, ఆట ఆడి చక్కగా ఎంతో మందిని మైమరిపించి ఎంతో మందికి వాళ్ళ వినోదాన్ని పంచినటువంటి వ్యక్తులం మేమందరం కూడా, మీ అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తులు జైలు పాలు కావడం అనేది అందరికి బాధాకరమే. వాళ్ళ ప్రజలు కోరుకున్నట్టుగానే, మీ మీడియా కోరుకున్నట్టుగానే మంచి జరిగింది. ఓకేనా, thank you.
So ఒక్క మాటలో పల్లవి ప్రశాంత్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు? నార్మల్ గా అంటే బయట వేరేలా చెప్తున్నారు కదా, కొంచెం యాటిట్యూడ్ చూపించిండు బయటికి వచ్చి అలా అని.
యాక్చువల్గా ఏంటంటే అతనికి ఆట ఆడడం వచ్చు, అభిమానులు సంపాదించుకోవడం వచ్చు, అభిమానులు గెలిపించిన అభిమానులకి అభివాదం చేస్తూ వాళ్ళను వారికి దగ్గర కావడం అతనికి తెలుసు. కానీ ఆ దాంట్లో పడిపోయి కొంచెం అతను ఎక్కువ బిహే ఇది బిహేవ్ చేయొచ్చు తప్ప అతను రాంగ్ బిహేవ్ మిస్బిహేవ్ చేసేటువంటి వ్యక్తి కాదు. అతను ఏం తెలుసు, ఇప్పుడు మట్టి బిడ్డ నుంచి వచ్చిండు. బిగ్ బాస్ లో మీరు డిఫెన్స్ లో చూశారు, అతని ఆటలో చూశారు, అతని నడవడికలో చూశారు, ప్రతిదీ మీరు చూశారు కదా. ప్రపంచ మన telugu అభిమానులందరూ చూశారు కదా, మీకు తెలిసిందే కదా. ఏమంటున్నా అంటే నేను సెలబ్రిటీలను ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే చిన్న చిన్నగా మందలించడం వరకే ఉండాలి, కానీ కటకటాల వరకు నేను నెట్టడం మాత్రం కొంచెం బాధాకరం. ఈ సందర్భంగా మా పోలీస్ అన్నలకు అందరికీ కూడా నేను నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి మేము ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటాం. మా కళాకారులకు రేపటి రోజున వాళ్లే మాకు రక్ష, వాళ్లే మాకు రక్ష, వాళ్ళు మాకు శిక్ష అని మేము అనుకోవట్లేము. పోలీస్ అన్నలు మాకు ఎప్పుడు శిక్ష కాదు, వాళ్ళు మాకు రక్ష అనే కోరుకుంటూ అన్న వాళ్ళకు కూడా నేను సెల్యూట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఈ యొక్క అంటే బార్డర్లో సైనికుడు ఎలా అయితే ఉంటాడో మా ప్రతి ఇంటి కుటుంబానికి వాళ్ళే సైనికులు మా కుటుంబాలకి. అలాంటి మా కళాకారులకు ఏ ప్రోగ్రాం అయినా మళ్ళీ వాళ్ళే మాకు కావాలి కావాలి. కాబట్టి వాళ్ళకి నేను నమస్కారం చేస్తున్నా ఎప్పటికైనా.